ఆపరేషన్ జ్వాల టూ పేరుతో సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు తంగళ్లపల్లి మండలం మండేపల్లిలోని ఆదర్శ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఆపరేషన్ జ్వాల టూ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన jilla sp. ప్రస్తుత రోజుల్లో మహిళలకు స్వీయ రక్షణ చాలా అవసరమని, జిల్లా police శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ జ్వాల పేరుతో సెల్ఫ్ డిఫెన్స్కు అధిక ప్రాధాన్యత ఇస్తూ జిల్లాలో ఉన్న పాఠశాలలు, కళాశాలల్లో సెల్ఫ్ డిఫెన్స్పై అనుభవం కలిగిన శిక్షకులచే శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి గత సంవత్సరం సుమారుగా రెండు వేల మందికి శిక్షణ ఇవ్వడం జరిగిందని, ఈ కార్యక్రమానికి మంచి స్పందన రావడంతో ఈ సంవత్సరం ఆపరేషన్ జ్వాల టూ పేరుతో శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి అన్ని పాఠశాలలు, కళాశాలల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణల వలన విద్యార్థినీలు ఆపద సమయంలో ధైర్యంగా సమస్యలు ఎలా ఎదుర్కోవాలో ఉపయోగపడతాయని, కేవలం ఆకతాయిల బారి నుండే కాకుండా చైన్ స్నాచింగ్, మహిళలపై లైంగిక దాడులు జరిగే క్రమంలో వారిని సమర్థవంతంగా తిప్పికొట్టడం లాంటి టెక్నిక్స్ నేర్పించడం జరుగుతుందన్నారు. తెలంగాణ పోలీసులు మహిళలు, విద్యార్థినీల భద్రత, వారి రక్షణ కోసం నిరంతరం పనిచేస్తున్నాయని, she team పోలీసులు జనసంచారం అధికంగా ఉండే ప్రాంతాలు, బస్టాండ్స్ తదితర ప్రాంతాల్లో సివిల్ దుస్తుల్లో సంచరిస్తూ ఆకతాయిల బారి నుండి రక్షణ కల్పించే విధంగా పనిచేస్తున్నారని తెలిపారు. మహిళలు, విద్యార్థినీలు ఎలాంటి వేధింపులకు గురైనా నిర్భయంగా ముందుకు వచ్చి జిల్లా she team కానీ, డయల్ హండ్రెడ్ కానీ సమాచారం అందించి సమస్యలను పరిష్కరించుకోవాలని అన్నారు. యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కాకుండా మంచిగా చదువుకొని ఉన్నత లక్ష్యాలను సాధించాలన్నారు. మందు ప మత్తు పదార్థాలకు మానసికంగా బానిస కావడం ద్వారా అనుకోకుండా నేరాలు చేసే అవకాశం ఉంటుందని, యువత, విద్యార్థులు గంజాయి, మత్తు పదార్థాలను తరిమికొట్టడంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పి శేషాద్రిని రెడ్డి, అదనపు S P Chandraiah, D S P Chandrasekhar Reddy, C I Mogili, S I Sudhakar.